నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ముఖ్యంగా ఈరోజు సింగనమల నియోజకవర్గంలోని గార్లదిన్నె మండలంలో ఇల్లూరు, ముంటిమడుగు, రామదాస్పేట, అలాగే అంకంపేట, గుడ్డాలపల్లి, సిరివరం మీదుగా ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఎన్నికలు దగ్గరకు వస్తున్న సమయంలో ఎన్నికల ప్రచారాన్ని కూడా కొంచెం వేగం చేసి అందరినీ అందరి కుటుంబాల దగ్గరికి వెళ్ళి కలవడం జరుగుతూ ఉంది. రాబోయే ఎన్నికల్లో కూడా మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబానికి తెలియజేసి వారికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి లేదని చెప్పేసి వాళ్ళకు వివరించడం జరుగుతూ ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మా ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజా ప్రజా సంక్షేమం జరిగింది. నాన్ డీబీటీ ద్వారా దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కూడా జరిగి దాదాపు నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రజా సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ అందించడం జరిగింది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఈరోజు మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అందుకే రెండు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద ఆలోచన చేసి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారిని ఇంటికి పంపించి అలాగే ప్రజలు కూడా విసుగు చెంది రెండు వేల పంతొమ్మిదిలో ఇంటికి పంపించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు కూడా విసుగు చెందుతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే జగనన్న ఇంత సంక్షేమం అందిస్తున్నాడు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా జగనన్న వైపే ఉన్నారు. మరి ఏ ఏ ఏ సందర్భంలో ఎక్కడ ఏం చెప్పాలో చెప్పే తెలియ తెలియకుండా మాట్లాడుతున్నారు. కనీసం ఈ పథకాలు అందజేస్తాము, ఈ పథకాలు ఇస్తాము, ఆరు వందల అరవై చెప్పేసి ఆరు ఆరు పథకాలకు వచ్చినారు ఈరోజు సూపర్ సిక్స్ అంట. ఆ సూపర్ సిక్స్ కూడా నమ్మకమో లేదు కూడా తెలియదు. ఆరు వందల అరవై చేయలేని వ్యక్తులు ఈరోజు ఆరు పథకాలు ఎలా ఇస్తారని చెప్పేసి ప్రజలు అనుకోవడం జరుగుతూ ఉంది. కావున రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు విసుగు చెంది తెలుగుదేశం పార్టీని ఇంటికి పంపించే టైం కూడా ఇంకా నలభై రోజుల్లో ఉంది. ఇంటికి పంపించే సమయం కూడా వచ్చింది. పంపిస్తారు కూడా, బంగాళాఖాతంలో కూడా కలిపేస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. లోకలైజేషన్ కూడా చేయలేదు. వాటర్ సమస్య, వాటర్ ఉంటే ఎలా చనిపోతారని చెప్పేసి ఈ విషయం కూడా అన్నారు. అసలు లోకలైజేషన్ అంటే ఏమనేది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాదాపు సింగనమల చెరువు ఆయకట్టు కింద ఈరోజు మా మన ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు కూడా ఎన్నో ఏళ్ళుగా ఎమ్మెల్యేలు, మంత్రులు సింగనమల నియోజకవర్గానికి పనిచేశారు. కానీ ఎవరే కానీ ఇంతవరకు సింగనమల చెరువును లోకలైజేషన్ చేసిందే లేదు. కానీ మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారు వచ్చిన తర్వాత సింగనమల చెరువును లోకలైజ్ చేసి యాభై ఏళ్ల చరిత్రను తిరగరాసిన ఘనత కూడా మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారిది అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే నలభై ఐదు చెరువులకు నీళ్ళు ఇచ్చిన ఘనత కూడా మా ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి గారిదే. అలాగే దాదాపు సింగనమల చెరువు ఆయకట్టు కింద దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాలు కూడా ఈరోజు సాగు అవుతా ఉంది. ప్రతి ఏడు ప్రతి సంవత్సరం కూడా వరి పంటలు, అలాగే జొన్న, మొక్కజొన్న ఇలా రకరకాల పంటలు కూడా వేసుకొని ఈరోజు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జగనన్న కూడా రైతు భరోసా ఇచ్చి రైతు పెట్టుబడికి కూడా ఈరోజు సాయం చేయడం జరుగుతూ ఉంది. ఇంత చేస్తున్న రైతులకు జగనన్న కూడా ఖచ్చితంగా జగనన్ననే ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి రైతులు కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కావున ఇంకో విషయం కూడా, ఏదో జీవో అంటున్నారు, జీవోకు జియోకు కూడా తేడా తెలియదు. కనీసం జీవో అనే విషయం అన్నా మాట్లాడండి, గవర్నమెంట్ రాట్ అని చెప్పేసి జీవోకు జియోకు కూడా తెలుసుకొని మాట్లాడండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, జీవో అనేది పోయి జియో అంటున్నారు. ఒకసారి గుర్తు పెట్టుకొని దాన్ని కొంచెం బాగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా దళితులను ఎవరైనా ఎస్సీ కులంలో పుట్టాలా అని చెప్పేసి ఇంతకుముందే అన్నారు. బీసీలకు కూడా తోకలు కత్తిరిస్తా అని కూడా అన్నారు. ఈరోజు ఎస్సీలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఈరోజు అగ్రస్థానాన పదవులలో కావచ్చు, రిజర్వేషన్లలో కావచ్చు అగ్రస్థానాన్ని నిలబెట్టిన ఘనత కూడా ఈరోజు జగనన్నదే అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ఈరోజు మహిళలకు రిజర్వేషన్లు కావచ్చు, దాదాపు మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇచ్చి అలాగే చట్టసభల్లో కూడా పంపించడం జరుగుతూ ఉంది. కార్పొరేషన్లు చైర్మన్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఇలా ఎక్కడ చూసినా కూడా మహిళలకే ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అలాగే దళితులను అసహ్యంగా చూడడము, దళితులను అదే పనిగా మాట్లాడడం, దళితులను ఎగతాళి చేయడము తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చెందుతుంది. కానీ మా జగనన్నకు దళితులంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ, నా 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 అనే పదం తప్ప వారికి వారికి అసలు దళితుల మీద ఎలాంటి ఎలాంటి ప్రేమ కూడా లేదు, ఎలాంటి మాటలు మాట్లాడడం కూడా తెలియదు వాళ్ళకు. దళితులు అంటే అంత చులకన వారికి. కావున ఈరోజు తెలియజేస్తా ఉన్నాను, నలభై ఐదు నలభై రోజుల సమయం ఉంది ఎన్నికలు. రాబోయే ఎన్నికల్లో కూడా మళ్ళీ మా జగనన్నను ముఖ్యమంత్రి చేసుకొని.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me K V Chalapathi.